హాయ్ హాయ్. ఇక్కడ చూడండి, మైక్ తీసుకునింది. ఇప్పుడు చిన్న పాపకి పెరుగు చట్నీలో బిర్యానీ పెడతా. తిను. తినొద్దు, తినుమా. పెట్టుకున్నావా? సూపర్. తినువా? క్యారెట్ తింటావా? క్యారెట్, వెజిటేబుల్స్ తింటావా నువ్వు? రైస్ తినవా? బాయ్ చెప్పు. Hi guys, welcome to my channel trending Yadvi. చూసారా, కొత్త మైక్ కొన్నాను. సో అందుకే vlog చేస్తున్నాను డైరెక్ట్ వాయిస్తో, అంటే ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది కదా అనేసి డైరెక్ట్ వాయిస్ అయితే ఇస్తున్నాను. ఈరోజు ఇది వచ్చేసి మండే. ఈరోజు అంటే మనం ముందే డేట్ చెప్తున్నాం అనమాట, ఎందుకంటే మనం రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే తీయం కదా, సో అందుకనేసి. ఇంకా ఈరోజు అంటే నేను 30 డేస్ ఛాలెంజ్ వీడియోస్ పెడుతున్నాను కదా, సో ఆల్రెడీ వన్ వీడియో పెట్టాను అనుకుంటా, ఇంకా పెట్టలేదు. సో ఈరోజు మార్నింగ్ ఏం చేశానంటే ఇడ్లీ ఇంకా కోకోనట్ చట్నీ అయితే చేశాను, తినేసాము. ఇప్పుడే పాప అయితే నిద్రపోయింది. టైం వచ్చేసి 11:30 అవుతుంది. ఇప్పుడైతే నేను లంచ్ ప్రిపేర్ చేయాలి. సో ఈరోజు ఏం లంచ్ చేద్దాము అని ఆలోచిస్తూ ఉన్నాను. సో ఏం చేద్దాము అంటే క్యారెట్ పొటాటో ఉంది. సో vegetable rice చేద్దాం అనుకుంటున్నాను. సో ఎలా చేయాలో ప్రాసెస్ మీకు కూడా చూపిస్తాను. చాలా సింపుల్ ప్రాసెస్ అయితే నేను చేస్తాను, ఎందుకంటే పిల్లలు తినాలి కదా. మసాలా అదంతా చాలా తక్కువ వేసి చేస్తాను అనమాట. ఎలా చేయాలో ప్రాసెస్ ముందు ఫ్రిడ్జ్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో రండి చూద్దాం. ఫ్రిడ్జ్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉన్నాయో రండి చూద్దాము. సో కొబ్బరి ఉంది, కానీ కొబ్బరి రైస్ చేస్తే ముందే కోల్డ్ ఉంది, అంటే దగ్గుతా ఉన్నారు పిల్లలు, ఎక్కువైపోతుందేమో. ఇక్కడ స్ట్రాబెర్రీస్, ద్రాక్ష ఫస్ట్ టైం తెచ్చుకున్నారు, మరి తింటారో తినరో చూడాలి. ఈ కొత్తిమీర, కరివేపాకు, బెండకాయలు పనికిరావు, క్యారెట్ ఉంది. సో క్యారెట్ అయితే తీసుకున్నాము. ఈ బాక్సెస్లో బయట నీట్గా ఉంటుంది అనమాట. మా ఈ వంకాయలు తీసుకున్నాను, వీటిని చూస్తే భయం వేస్తా ఉంది. నిన్న వంకాయ ఫ్రై చేశారనమాట, నాకైతే చాలా భయం వేసింది. సో ఇంకెక్కడేముంది, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ బయట పెట్టుకున్నాం. కరివేపాకు, కొత్తిమీర కూడా, క్యారెట్ ఉంది. ఇంకా వచ్చేసి పొటాటో ఇంకా టమోటో, ఆనియన్స్ ఇవంతా వేసి ఇప్పుడు ఆ vegetable rice అయితే చేయాలి. పాప లేచేలోపు ఇవంతా సర్దుకోవాలి, అంటే అన్ని కట్ చేసి పెట్టుకోవాలి. బాస్మతి బియ్యం ఉండాలి, చూడాలి ఫస్ట్ అవి ఎక్కడున్నాయో.
బాస్మతి రైస్. బాస్మతి రైస్ ఎప్పుడైనా సరే చూడండి, పాతవి తెచ్చుకున్నారంటే స్మెల్ బాగా వస్తాయి. పాతవి అనేది మనకి ఎలా తెలుస్తాయి అంటే చూడండి, కొద్దిగా కనిపిస్తున్నాయా, కొంచెం బ్రౌన్ కలర్ లో ఉంటాయన్నమాట. అవి ప్యాకెట్స్ కన్నా నాకు అది బాస్మతి రైస్ లూస్ లో తెచ్చుకుంటేనే బాగుంటాయి. ఆ ప్యాకెట్ అంత అనిపించదు. ఇండియన్ గేట్ అవేందో కొంచెం ఆఫ్ ఆఫ్ ఉన్నట్టు అనిపిస్తుంది. లూస్ లో తెచ్చుకున్నామంటే బాగుంటాయి. ఇప్పుడు వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకోవాలి. మా హస్బెండ్ నువ్వు డైట్ చేస్తున్నావు కదా అనేసి ఎగ్స్ తీసుకొని వచ్చాడు అనమాట. సో ఈరోజు మండే, నేను తినను, అందుకని vegetable rice చేస్తున్నా. దీంట్లో 30 పడతాయి, 20 పడతాయి అనమాట. 20యా ఏ తినే 20 పడతాయి. సో అన్ని దావచ్చు కదంటే ప్రతిసారి అక్కడ తెస్తాము అని చెప్పేశాడు. నేను ఇక్కడ ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నట్టు ఉంటే అది అక్కడ నేనైతే ఫ్రిడ్జ్ లో పెట్టను అనమాట, ఎగ్స్ బయట పెడతా. ఇక్కడ చూడండి, ఇది వన్ డేనా 2 డేస్ అయింది అనుకుంటా ఇవి బుక్ చేసి. చాలా పచ్చిగా వచ్చాయి, ఇంకా కొద్దిగా మాగితే బాగుండు. బనానా కూడా బుక్ చేశాను, అవి కూడా పచ్చిగా వచ్చాయి. సో ఇప్పుడైతే బనానా ఏమో మాగిపోయింది, ఈ పపాయ ఏమో ఇంకా మాగలేదు. సో అది మాగితే అది తినాలన్నమాట. నేను అంటే డైటింగ్ అంటే ఫుడ్ తినకుండా అట్లాగంతా ఏం లేదు, అట్లాగంతా కాదు, లిమిటెడ్గా తినడం అనమాట. అంటే ఒకేసారి ఎక్కువ ఎక్కువగా తినకుండా కొంచెం అప్పుడు తినే ఫుడ్ కంటే కొంచెం తగ్గిస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే ఇంట్లో మిగిలిపోయిందంతా తినేస్తా ఉంటాను అనమాట. అంటే పిల్లలు మిగిలిచ్చింది అట్లా ఇంట్లో వేస్ట్ చేయకుండా ఫుడ్ తినేదాన్ని. సో దాన్ని కంట్రోల్ చేద్దాము అనేసి ఇంకా వాకింగ్ అవి చేస్తూ ఉంటా, కాకపోతే రెగ్యులర్గా చేయను అనమాట. సో అట్లాగా ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటే రెగ్యులర్గా చేస్తాం కదా, అందుకనేసి. సో ఇంకా అసలు ముందు మెయిన్ ఏంటి అంటే ఫస్ట్ పొద్దున్నే నిద్ర లేయడం, అది పెద్ద టాస్క్. వన్స్ లేచామంటే యాక్టివ్గా ఉంటాము. ఇక్కడ బెంగళూరులో ఏంటంటే చాలా చల్లగా ఉంటుంది క్లైమేట్. మార్నింగ్ 17, 18 ఉంటుంది అనమాట టెంపరేచర్ అనేది. చలిగా ఉన్నప్పుడు లేయడం కొంచెం కష్టం కదా. సో అందుకనేసి మార్నింగ్ ఏం లేదండి, కొద్దిగా జీరా, ఇంకా వచ్చేసి మెంతులు, సారీ జీరా, సోంపు, వాము. ప్రస్తుతానికి ఆ పౌడర్ అయితే చేసుకొని ఉన్నాను, అది అయిపో వస్తుంది. నెక్స్ట్ ఎలా చేయాలో ప్రాసెస్ అనేది కూడా మీకు చూపిస్తాను. ఆ పౌడర్ చేసుకొని ఒక స్పూన్తో వేడి నీళ్ళు తాగేస్తాను మార్నింగ్ లేవగానే. తర్వాత బేసిక్ ఎక్సర్సైజ్లు అండి, బేసిక్ ఎక్సర్సైజ్లు చేస్తాను. మార్నింగ్ అంతా వాకింగ్ అట్లాగంతా ఏం పోను, ఎందుకంటే స్కూల్కి పంపించాలి, చిన్న పాప ఉంటారు కాబట్టి. ఈవినింగ్ మాత్రం డైలీ మినిమం ఒక హాఫ్ అన్ అవర్ కంటిన్యూగా వాకింగ్ అయితే చేస్తున్నాను, చెయ్యాలి అని అనుకుంటున్నాను. హెల్త్ కూడా అంటే వాకింగ్ అట్లకంతా చేస్తుంటే బాగుంటుంది. సో అందుకనేసి ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్ని తొక్కులు తీస్తున్నాను. వెజిటేబుల్స్ అంటాం కానీ అవి నేను తినాల్సిందే, మళ్ళీ చిన్న పాప తింటది, పెద్ద పాప తింటది.
ఇక్కడ చూడండి, కావాల్సిన వెజిటేబుల్స్ అవన్నీ కట్ చేసుకున్నాను. అంటే ఇంట్లో ఉండే వెజిటేబుల్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేయాలన్నమాట. సో కడాయి పెట్టాలి. కడాయి పెట్టేసి ముందు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా చూడండి, ఇది ఇంటి దగ్గర నుంచి అత్త పంపించారు ఒరిజినల్. సో ఈ గీ అనేది యాడ్ చేసుకొని ఒక స్పూన్ ఇప్పుడు బిర్యానీ కావాల్సిన మసాలాలన్నీ ఇందులో వేసుకున్నా. ఇది పేర్లు అయితే నాకు తెలియదు, నన్నైతే అడగద్దు. ఏదుంటే అది, ఇదే వేయాలి ఇదే వేయాలి అని అసలు అంతా ఏం చేయను. ఇంట్లో ఏదుంటే వేసేస్తా. కొంచెం సోంపు కూడా వేస్తే బాగుంటుంది. అంతే కదా, ఏదంటే అవి వేసేసుకోవాలి. ఇవి లేవు అవి లేవు అంటే కొంచెం కదా. సో ఇక్కడ ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ ఈ రెండు ఫ్రై చేసుకున్నాము. యాక్చువల్లీ ఐరన్ కడాయిలో చేద్దాం అనుకున్నాను, అది కడగాలి, చాలా వెయిట్ ఉంటుంది అది. ఇప్పుడు అంత వెయిట్ తీసి కడిగే అంత టైం లేదనమాట. చిన్న బాబు లేచేస్తుంది. సో ఆ లేచేలోపు మనం చెయ్యాలి. వీటితోటి క్యారెట్, పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ బాగుండేది అసలు సైజు పొడవుగా. కొద్దిగా కరివేపాకు కూడా వేద్దాం. ఇది వేగిన తర్వాత టమోటా వేద్దాం. కొద్దిగా సాల్ట్ వేసేసి ఫస్ట్ ఫ్రై చేసుకోవాలి. కాసేపు మూత పెట్టేద్దాం, మగ్గిపోతుంది. మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి, లేదంటే అడగంటిపోతుంది అనమాట, స్టీల్ కదా. సో అందుకని మధ్య మధ్యలో కలిపెట్టుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో టమోటాస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వేగినాయి, అందుకని టమోటాస్ అయితే యాడ్ చేస్తున్నాను. టమోటాస్ కూడా కొద్దిగా బాగా మగ్గాలన్నమాట. ఏంటో ఈసారి వెజిటేబుల్స్ అన్ని పెద్ద పెద్దగా కట్ చేశాను, మామూలుగా చిన్న చిన్నగా కట్ చేస్తా. మూత పెట్టుకోవాలి. టమోటాస్ అయితే మగ్గాయి. సో ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. హోమ్ మేడ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్మెల్ ఒక రేంజ్లో వస్తుంది అన్నమాట. ఎందుకు ఆ ప్యాకెట్లో అల్లం వెల్లుల్లి ఆ స్మెల్లే పడదు నాకు, అందుకే ప్యాకెట్ వేయను అసలు. లేకపోయినా వదిలేస్తా కానీ ఆ ప్యాకెట్ మాత్రం నచ్చదు, ఎంత కనిపించదు, ఎందుకు ఆ స్మెల్ నచ్చదు. కొంచెం పచ్చివాసన పోయిందాక వేపుదాం.
పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో కొద్దిగా జీరా పౌడర్, బిర్యానీ మసాలా కూడా లేదు, ఏది ఉంటే అది లేదు ఇది లేదు అని అంటున్నావు నాకు అంటున్నావు. ఇది వచ్చేసి ధనియా పౌడర్, ఏది ఉంటే అది వేసేయడమే. ఆల్రెడీ మిర్చి వేసినాను కాబట్టి కొద్దిగా కారం అయితే వస్తుంది. అంటే పిల్లలు తినేరు కదా, మళ్ళీ వాళ్ళు తినకపోతే చేసేదే వాళ్ళ కోసం. కొద్దిగా పసుపు వేసుకొని ఇవంతా బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టుకోవాలి. ఆల్రెడీ సాల్ట్ కొద్దిగా వేసాను, మళ్ళీ చూసుకొని వాటర్ పోస్తాం కదా, సో అప్పుడు వేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఇవి ఇట్లా కట్ చేస్తే ఇవి చూడండి కదా ముక్కలు అయిపోతున్నాయి. ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి 1.5 వాటర్ అయితే పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా బాయిల్ అవ్వాలి. పెద్ద మంట పెట్టేసేద్దాం. ఇప్పుడు ఇక్కడ కారం కానీ ఇంకా ఉప్పు కానీ కావాలంటే ఈ స్టేజ్లో మనం అడ్జస్ట్ చేసుకోవాలి. కొద్దిగా అయితే ఉప్పు తక్కువగా ఉంది, నేనైతే ఇక్కడ ఉప్పు వేస్తున్నా, సాల్ట్ వేసేసా. ఇప్పుడు మనం మూత పెట్టేద్దాం, బాగా మరిగిపోతుంది. ఇక్కడ బాగా తెరలుతుంది అనమాట, సిమ్లో పెట్టేసి బాగా తెరలుతుంది. ఇప్పుడైతే మనం ఇందులో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. అయితే దమ్ పెట్టేశాను, పెరుగు చట్నీ కూడా చేశాను. ఇప్పుడు ఈ సామాన్లన్నీ కడిగేస్తే ఇంకా పాప అయితే లేగలేదు, సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా సామాన్ కూడా కడిగేస్తాను. ఇక్కడ చూడండి, బిర్యానీ అయితే దమ్ పెట్టేశాను. ఒక 5 మినిట్స్ అయితే బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. మీకు ఇక్కడ పెరుగు చట్నీ చూపిస్తాను. క్యారెట్ తురుము, ఆనియన్స్ వేసాను. ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర వేయలేదు, వాళ్ళకి నచ్చదు అనమాట అవి, అందుకనేసి ఇలాగా. మళ్ళీ బిర్యానీ అయిపోయిన తర్వాత చూపిస్తాను. అంతలాగా వెజిల్స్ అయితే కడిగేసుకుంటాను. నేను సామాన్లు కడిగేసరికి చిన్న పాప లేట్ అయింది. లేచినవా? బూ తింటా, బూ తింటా, బూ తింటా. చేసా బూ చేసి తింటావా? చెప్పు, తింటావా? సరే, ఇప్పుడు చిన్న పాప ఫుడ్ పెడతా.
చూడండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో, పర్ఫెక్ట్. ఇలా చేసుకున్నారంటే టేస్ట్ సూపర్ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు చిన్న పాపకు పెడితే పెరుగు చట్నీ ఓన్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, తీసుకొస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Bye చెప్పు నాన్న, బాయ్ చెప్పు. ఉడిపిందా?